అన్నమయ్య జిల్లా రాయవరం అటవీ ప్రాంతంలోని కారుతో సహా 13 ఎర్రచందనం దొంగలను టాస్క్ ఫోర్స్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మరో ఇద్దరు స్మగ్లర్లను అరెస్ట్ చేశారు. టాస్క్ ఫోర్స్ ఎస్పీ పి శ్రీనివాస్ ఆదేశాల మేరకు డీఎస్పీ చెంచుబాబు ఆధ్వర్యంలో ఆర్ఐ సురేష్ కుమార్ రెడ్డికి చెందిన ఆర్ఎస్ఐలు లింగాధర్, విశ్వనాథ్ టీంలు తిరుపతి టాస్క్ ఫోర్స్ కార్యాలయం నుంచి బుధవారం అన్నమయ్య జిల్లా రాయచోటి మీదుగా కూంబింగ్ చేపట్టారు. రాయవరం అటవీ ప్రాంతంలోని సుండుపల్లి ఫారెస్ట్ బీట్ పరిధిలో నుండి సుండుపల్లి రోడ్డులో గంగోత్రి రస్తా వద్దకు చేరి అక్కడ వాహనాలు తనిఖీలు చేపట్టారు. అయితే అర్ధరాత్రి సమయంలో సుండుపల్లి సానిపాయ జంక్షన్ నుంచి రెండు మోటార్ సైకిళ్లలో ముగ్గురు వ్యక్తులు వస్తూ టాస్క్ ఫోర్స్ సిబ్బందిని చూసి పారిపోయే ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలోనే ఒక వ్యక్తి కింద పడి తలకు గాయమైంది. అతనితో పాటు మరో వ్యక్తిని టాస్క్ ఫోర్స్ పోలీసు సిబ్బంది పట్టుకోగలిగారు. వీరిని అనుసరిస్తూ వచ్చినటువంటి కారులోని వ్యక్తులు కారు ఆపేసి పారిపోయారు. కారులో వెనక సీట్ను తొలగించి అందులో 13 ఎర్రచందనం దొంగలను రవాణా చేస్తున్నట్లుగా కనుగొన్నారు. పట్టుబడిన వారిని తమిళనాడు వేలూరు జిల్లా కేవీ కుప్పంకు చెందిన శరత్ కుమార్, రవి, అదే జిల్లాకు అనైకట్టు తాలూకాకు చెందిన దేవరాజ్ గోవిందస్వామిలుగా గుర్తించారు. వీరిని విచారించగా పారిపోయిన వారితో పాటు ఇంకా 12 మంది స్మగ్లర్లు ఉన్నట్లుగా తెలిసింది. దీంతో వీరిని పట్టుకునేందుకు గాలింపు చర్యలు చేపట్టారు.